కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎస్, కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని ఈ మాట వినడం కోసం, చూడడం కోసం ఎంతో మంది ఎదురు చూశారు ఉత్కంఠగా. ఎస్, ఆ క్షణం రానే వచ్చింది. అందరూ ఆనందంగా ఉన్నారు. పవన్ పంతం నెగ్గింది, జనసేన జెండా ఎగిరింది. అఖండ విజయంతో అధికార కూటమిలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు పవన్ కళ్యాణ్. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న క్షణం సాక్షాత్కారమైన వేళ మెగా కుటుంబం, కోట్ల మంది అభిమానుల ఆనందానికైతే అవధులు లేవు. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ పవన్ ప్రమాణం మొదలుపెట్టగానే స్టేడియం అంతా హోరెత్తిపోయింది. పార్టీ పెట్టిన 10 ఏళ్ల తర్వాత ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన సందర్భంలో జనసేన కార్యకర్తలంతా చప్పట్లతో హోరెత్తించారు. సంతకం తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబుకి వినమ్రంగా అభివాదం చేశారు. ఇక అన్నయ్య చిరంజీవి పాదాలకు నమస్కారం చేశారు. తమ్ముడిని మనసారా ఆశీర్వదించిన చిరంజీవి ఆలింగనం చేసుకుని మురిసిపోయారు.